Hi friends, good afternoon. Friends, మనము పాలకూర తెంపుకుందాం. పాలకూర కోసుకుందాం. పప్పు పాలకూర వండాలి, అందుకనే పాలకూర చాలా వచ్చింది చూడండి. ఇలాగా ఈ పాలకూర అంతా కోసేసుకున్నాం. హార్వెస్ట్ ఈరోజు పాలకూర హార్వెస్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఇగో పాలకూర హార్వెస్ట్ చేసుకున్నాము. తర్వాత దొండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో దొండకాయలు చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో, ఎంత పైకి ఉన్నాయో. పైకి ఉన్నాయి, కిందకి ఉన్నాయి. కొంచెం బచ్చల కూర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్ పప్పులోని. ఇగో బచ్చల కూర కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా బచ్చల కూర ఎలా వచ్చింది?